అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. ఒక్కసారి ఇది వినండి, దాని తర్వాత దీని వివరం గురించి మాట్లాడతాను. అగర్వ సర్వమంగళ కళాకదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణా మధురతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. జయద్వద ప్రవిభ్రమద్ భ్రమద్భుజంగమస్ఫురద్ దగద్దగద్వినిర్గ్రమత్ క్రమస్ఫురత్ కరాళపాల హవ్యవాట్ దిమిద్దిమిద్దిమిద్వనన్ మృదంగతుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ దృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. ఎలా ఉంది? బాగుందా? ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. మన సనాతన ధర్మం ధర్మానికి ధర్మ ఫలితం, అధర్మానికి అధర్మ ఫలితం ఇస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ మాట చెప్పడానికి కారణం, రామచంద్రమూర్తి రావణ బ్రహ్మని ఎందుకు చంపారు? అసలు అలా చంపడంలో ఏమన్నా న్యాయం ఉందా? రావణాసురుడే చాలా గొప్పవాడు. మాటకు చెప్పాలంటే ఆయన గొప్ప వ్యాకరణ పండితుడు, సద్బ్రాహ్మణుడు, విశేషమైనటువంటి వేదాలన్నీ చదివినటువంటి వాడు. అలాంటి వాడిని పట్టుకొని అలా చంపేస్తారా అని మాట్లాడే జనాల మధ్యలో బతుకుతున్నాం మనం. గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మనం ఏ మాట మాట్లాడుకున్నా శివతాండవ స్తోత్రం గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే, దాన్ని మనం పరవశించి వినాలి అనుకుంటే మనకున్న ఏకైక మార్గం రావణకృత శివతాండవ స్తోత్రం. ఇందులో వర్ణించినంత అందంగా ఇంకో దగ్గర వర్ణించలేదు అన్న మాట నేను తుల్యంగా నేను వదలలేను, కానీ ఇంకా ఉండుండొచ్చు. కానీ ఇది కూడా ఒక మార్గం. రావణ బ్రహ్మ పద సంపద అంత గొప్పది. అన్ని అన్ని పదాలతో మంచి మంచి అనుప్రాసలతో ఈ పద్యాలు, ఈ శ్లోకాలు రాసి మనకు అందించారు. అందులో రావణ బ్రహ్మ కృతకృత్యులైపోయారు. అట్లాంటి రావణాసురుడు ఎలాంటి చావు చనిపోయారు, ఎలాగ రావణాసురుడు సంహరింపబడ్డాడు అన్న విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే మనం చేసే పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, ధ్యానాలు, ఉపాసనలు అన్నీ కూడా ఎంతెంతసేపు చేస్తున్నామన్న టైం పీరియడ్ని పట్టుకొని కాకుండా అది మనకు ఎంత అర్థమైందో, ధర్మాచరణం అనేది ఆచరిస్తే వచ్చేది, ఆచరించాల్సింది, చెప్పాల్సింది కాదు అని ఎప్పుడైతే మనం తెలుసుకొని మెలగలుగుతామో ఆటోమేటిక్గా మనకి దానికి తగ్గ ఫలితం వస్తుంది. అందుకే రావణకృత శివతాండవ స్తోత్రం పారాయణలకి ఎంత గొప్పగా ఉపయోగపడుతుందో, దాన్ని ఆస్వాదించడానికి ఎంత గొప్పగా ఉపయోగపడుతుందో, ఇంత రాసినటువంటి వ్యక్తి తప్పుడు మార్గంలో వెళ్తే మొదట చెప్పిన మాట గుర్తుందిగా, ధర్మానికి ధర్మ ఫలితం, అధర్మానికి అధర్మ ఫలితం. పాలు నీళ్లు రెండు వేరు చేసి పెట్టేస్తారు. కాబట్టి సనాతన ధర్మాన్ని, రామచంద్రమూర్తి చర్యని తప్పు పట్టేవాళ్ళు ఇకనైనా మాంతారని నా నమ్మకం. నమస్కారం.